और जैसे मैंने इसके पहले भी कहा था हमारे आंध्र तेलंगाना जोनल इंचार्ज मोहिनी जी और उनके तरफ से आए पूरे संत निरंकारी सेवा दल आज उनके तरफ से आज जो ये सेवा हमको मौका मिला है पूरे ये मिनिस्ट्री लेवल पे हम उनका तय दिल से शुक्रिया करते हैं दुर्गशिरा कार्तिकी संबंधी, प्रारंभ रोज आनावाइति का పత్తి కుటుంబ సభ్యుల సారథ్యంలో అనేక సంవత్సరాలుగా ఉచిత చేప పంపిణీ మందు కార్యక్రమం జరుగుతూ ఉంది ఈరోజు కూడా నాంపెల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో గౌరవ తెలంగాణ శాసనసభ స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారు హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి గారు గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రి పెద్దలు నాగేందర్ గారు రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్ అనిల్ యాదవ్ గారు మెట్రో సాయి గారు మహేష్ కుమార్ గౌడ్ గారు పత్రిక కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని స్పీకర్ గారి సారథ్యంలో ఘనంగా ప్రారంభం చేసినారు ఇది చాలా కాలంగా ఈ చేప పంపిణీ విశ్వాసంతో ప్రకటిసిన రోజు చేప మందేసుకునే వాళ్ళు వేసుకుంటారు లేకుంటే కూడా మన ప్రజ నూట యాభై సంవత్సరాల నుంచి కార్యక్రమం కొనసాగుతూ ఉంది అదే కాక చేప మందు అనేటువంటిది ఒక కార్యక్రమం అయితే భృహశ్వరం రోజు చేప మంచి చేపలు తింటే కూడా మంచిది అనేటువంటి ఆనవాయితే మనం గ్రామీణ ప్రాంతాల్లో కూడా చూస్తూ ఉంటాం ఇతరులంతా అనేక వ్యాధులకు సంబంధించి అసమతజీ ఇతెలలజీ వాలిలజీ అనేక రక రకత తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం ద్వారా అన్ని రకాలుగా అందుబాటులో ఉంటుందని తెలియజేస్తూ తప్పకుండా ఈ యొక్క బంధు కార్యక్రమం చేస్తున్న మీ అందరూ కూడా హృదయపూర్వకంగా